తెలంగాణ రాష్ట్రంలో Congress Party అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో రేపు సీఎంగా Revanth Reddy ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఆ వార్త ఏంటంటే, Revanth Reddy సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తరువాత మొదటిగా ఏ ఫైల్ మీద సంతకం పెడతారు అనేటువంటి వార్త ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశం. అయితే మొదటి సంతకంగా 6 గ్యారెంటీలు, అంటే ఎన్నికల ప్రచారంలో Congress Party ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో 6 గ్యారెంటీల మీద Revanth Reddy సీఎం అయిన తర్వాత మొదటి సంతకం పెట్టబోతున్నాడు అంటూ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు అసలు Revanth Reddy రెండో సంతకం దేని మీద పెట్టబోతున్నాడు అనేది సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. Revanth Reddy రెండో సంతకం పెట్టబోయేది ఒక మరగుజ్జు మహిళ గవర్నమెంట్ ఉద్యోగానికి సంబంధించిన సంతకాన్ని రెండో సంతకంగా Revanth Reddy పెట్టబోతున్నారంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ప్రచారమే కాదు, అందులో నిజం ఉందంటూ కూడా కొంతమంది రాజకీయ విశ్లేషకులు వాళ్ళ విశ్లేషణని ఇస్తున్న నేపథ్యంలో ఒక్కసారి అసలు రెండో సంతకానికి సంబంధించినటువంటి విషయాల గురించి మనం కూలంకుషంగా చర్చించేటువంటి ప్రయత్నం ఒకటిసారి చేద్దాం. ఇది రెండో సంతకము. రెండో సంతకంలో ఏంటంటే, ఎన్నికల ప్రచారంలో భాగంగా Revanth Reddy గారు నాంపల్లి నియోజకవర్గంలో ప్రచారం చేస్తుండగా నాంపల్లిలో ఉన్నటువంటి రజని అనేటువంటి మరగుజ్జు మహిళ ఎవరైతే ఉన్నారో ఈవిడ గత 10 సంవత్సరాలకు పైగా ఆవిడ ప్రభుత్వ ఉద్యోగం కోసం అలాగే ప్రైవేటు ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా ఆవిడ మరగుజ్జుతనం వల్ల ఆవిడకి ఉద్యోగం అయితే ఎక్కడ రాని పరిస్థితి. సో లబోదిబోం అంటూ ఆ మహిళ Revanth Reddy గారికి ఆవిడ సమస్యను విన్నవించుకున్నారు. ఆవిడ సమస్యను విన్నటువంటి Revanth Reddy చెలించిపోయి అప్పుడే ఎన్నికల ప్రచారంలో భాగంగానే ఆవిడికి హామీ ఇచ్చారు. మన ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రాగానే నేను రెండవ సంతకం నీ ఫైల్ మీదే పెడతాను, నీకు గవర్నమెంట్ ఉద్యోగం నేను ఇప్పిస్తానంటూ కూడా అప్పుడు తనకి భరోసా ఇచ్చాడు. ఆ భరోసానే నిజం చేస్తూ, ఆ హామీని, ఆవిడకి ఇచ్చినటువంటి హామీని నిజం చేస్తూ Revanth Reddy సీఎం అయిన వెంటనే రెండో సంతకం పెట్టబోతున్నాడంటూ కూడా ఇప్పుడు ఒక వార్త సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. పెట్టబోతున్నాడు కాదు, నిజంగానే Revanth Reddy సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తరువాత 6 గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో 6 గ్యారెంటీల మీద మొదటి సంతకం, అలాగే రెండో సంతకం వచ్చేసి మరగుజ్జు మహిళ రజనీ ఫైల్ మీద కూడా రెండో సంతకం పెట్టేటట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఇది మనం క్లియర్గా విజువల్స్లో చూడొచ్చు. విజువల్స్లో గతంలో ఆయన ఎన్నికల ప్రచారంలో భాగంగా రజనీ గారిని కలవడం, రజనీ గారు ఆయనకి తన గోడును వెల్లడించుకోవడం, ఆవిడ బాధను విన్నటువంటి Revanth Reddy గారు చెలించిపోయి ఆవిడికి ఆన్ the spot అప్పుడే మన గవర్నమెంట్ వచ్చిన వెంటనే నేను నీకు ప్రభుత్వ ఉద్యోగాన్ని ఇచ్చేస్తాను అంటూ కూడా ఆయన మాట ఇవ్వడం, ఆ మాటను నిలబెట్టుకునేటువంటి ప్రయత్నం కూడా Revanth Reddy గారు చేస్తున్నారు. అలాగే రేపు Revanth Reddy గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్న నేపథ్యంలో రజనీ గారికి కూడా Revanth Reddy టీం ఆవిడకి ఆహ్వానాన్ని పంపించారు. మీరు ప్రమాణ స్వీకారానికి రావాల్సిందిగా కూడా Revanth Reddy టీం ఆవిడకి ఆహ్వానాన్ని పంపించి ఆవిడని కోరారు. రేపు గనక ఆవిడ ప్రమాణ స్వీకారానికి వెళితే, ప్రమాణ స్వీకారానికి వెళ్ళిన తరువాత మొదటి సంతకాన్ని ఫినిష్ చేసి రెండో సంతకంగా ఆవిడ ఫైల్ మీద సంతకం చేసేటువంటి అవకాశం ఉంది. సంతకం చేసి ఆవిడకి గవర్నమెంట్ ఇచ్చే ఉద్యోగాన్ని ఇచ్చేటువంటి పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. ఇక మనం చూసుకున్నట్లయితే ఇదిగో గతంలో అభయహస్తం పేరుతో కార్యకర్త వివరాలని సేకరించారు. ఆవిడ పేరు వచ్చేసి రజనీ, ఆవిడ వయసు 38 సంవత్సరాలు. ఏ ప్రభుత్వ ఉద్యోగం రాలేదు ఇప్పటి వరకు. అలాగే ప్రైవేటు సంస్థల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేశారు. ప్రైవేటు సంస్థల్లో కూడా నువ్వు పొట్టిగా ఉన్నావని కొంతమంది చెప్పారని, అలాగే అసలు కొంతమంది అసహించుకునేలా బిహేవ్ చేశారంటూ కూడా ఆవిడ తనకు ఎదురైనటువంటి ప్రతి సందర్భాన్ని, తను ఫేస్ చేసినటువంటి ప్రతి సందర్భాన్ని కూడా Revanth Reddy గారికి ఎక్స్ప్లెయిన్ చేసింది. దానికి చెల్లించిపోయినటువంటి Revanth Reddy గారు క్లియర్గా మన ప్రభుత్వం వచ్చిన వెంటనే నీకు గవర్నమెంట్ ఉద్యోగం కన్ఫామ్ అంటూ కూడా చెప్పారు. అలాగే ఆ మాట మీద నేను కూడా నిలబడ్డారు. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే ఎన్నికల ప్రచారంలో భాగంగా అసలు నిజంగా చెప్పాలి అంటే నాంపల్లి నియోజకవర్గం రజనీ గారిది. నాంపల్లి నియోజకవర్గంలో రజనీ గారు ఉన్నారు. నాంపల్లి నియోజకవర్గంలో నిజం చెప్పాలంటే ఫిరోజ్ ఖాన్ అక్కడ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశారు. హోరాహోరీగా ప్రత్యర్థులతో అంటే ఎంఐఎం పార్టీ అభ్యర్థితో తలపడి ఆయన ఓడిపోయినప్పటికీ కూడా, అంటే Congress Party ఆ నియోజకవర్గంలో ఓడిపోయినప్పటికీ కూడా Revanth Reddy గారు తన మంచి మనసునైతే చాటుకున్నారు. తను ఇచ్చినటువంటి మాట మీద నిలబడ్డారు. రజనీకి ప్రభుత్వ ఉద్యోగాన్ని ఇస్తూ రెండో సంతకం కూడా చేయబోతున్నారు. సో ఇలాగే అంటే నిన్న Revanth Reddy గారు మాట్లాడుతూ ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ కూడా చూసాం, Congress Party అధికారంలోకి వచ్చింది, నేను సీఎం కాబోతున్నాను, నేను సీఎం అయితే మాత్రం ఇప్పుడు ప్రగతి భవన్గా ఉన్నటువంటి ఆ భవనాన్ని ప్రజాభవన్గా మారుస్తాను, ప్రజలకు 24 గంటల పాటు అందుబాటులో ఉండేలాగా నేను కొన్ని ప్లాన్ చేసుకుంటాను. అలాగే అసలు ఎప్పుడు ఈ ప్రగతి భవన్ గేట్లు ఎల్లవేళ ఆ ప్రజాభవన్ గేట్లు తెరిచే ఉంటాయి, మీకు ప్రజలకి ఏ సమస్యలు ఉన్నా కానీ మా దగ్గరికి రావచ్చు, మమ్మల్ని సంప్రదించవచ్చు. సో అసలైన ప్రజాపాలనను నేను అందిస్తానంటూ కూడా నిన్న Revanth Reddy గారు చెప్పారు. ఆ నేపథ్యంలోనే ఈ విజువల్ చూస్తే మనకు నిజమనిపిస్తుంది. ఎందుకంటే రేపు Revanth Reddy గారి ప్రమాణ స్వీకారం సందర్భంగా Revanth Reddy టీం రజనీ గారికి అయితే ఇన్విటేషన్ పంపించారు. రేపు ప్రమాణ స్వీకారానికి ఎల్బీ స్టేడియంలో జరగబోతున్నటువంటి ప్రమాణ స్వీకారానికి రావాల్సిందిగా ఆవిడికి ఆహ్వానం ఇవ్వడం, ఆవిడ కూడా రేపు అక్కడికి వెళ్ళబోతున్నారు. వెళ్ళి వెళ్ళిన తర్వాత మొదటి సంతకం అయిపోయిన తర్వాత రెండో సంతకం ఉంటుంది కాబట్టి రెండో సంతకంగా ఆవిడకి గవర్నమెంట్ ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. సో వాటికి సంబంధించినటువంటి ఫైల్స్ని కూడా ఆవిడ తీసుకోబోతున్నారంటూ కూడా మనకి విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అందుతుంది. సో అసలు మొత్తంగా చూసుకున్నట్లయితే అసలు సీఎం అవ్వకముందే తను ఇచ్చినటువంటి మాట మీద నిలబడే ప్రయత్నం Revanth Reddy గారు చేస్తున్నారు. అలాగే మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఏ ఏ పథకాలు మేము హామీలు ఇచ్చామో ఆ పథకాలన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి అమలు చేసేటువంటి ప్రయత్నం మేము చేస్తామంటూ కూడా అసలైన ప్రజా పాలన దిశగా మేము అడుగులు వేయబోతున్నాం అంటూ కూడా Revanth Reddy తనదైన శైలిలో మంచి అంటే కాన్ఫిడెంట్గా అడుగులు ముందుకు వేస్తున్నారు. సో ఒక్కసారి కనుక మనం బ్రేకింగ్ న్యూస్ని చూసుకున్నట్లయితే సీఎంగా Revanth Reddy రెండో సంతకం పైన ప్రజల్లో బాగా ఆసక్తికరంగా ఉంది. మొదటి సంతకం అందరికీ తెలిసింది, 6 హామీలు మొదటి సంతకం అయితే, రెండో సంతకం ఏంటనేది కూడా మనం ఇప్పుడు దాకా మాట్లాడుకున్నాం. రజనీ దాని మీద రెండో సంతకం చేసేటువంటి అవకాశం ఉంది. ఎన్నికల ప్రచారంలో నిరుద్యోగ యువతకి గవర్నమెంట్ జాబ్ ఇస్తానని హామీ ఇచ్చారు. ఆవిడ ఇప్పటి వరకు అంటే గత 10 సంవత్సరాలుగా ఆవిడ ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఏ సంస్థలో ఆవిడకి ఉద్యోగం కారణం చేత ఆవిడని ఎట్టి పరిస్థితుల్లోనూ Revanth Reddy ఉద్యోగంలో గవర్నమెంట్ ఉద్యోగాన్ని ఇస్తా అంటూ కూడా హామీ ఇచ్చారు. అలాగే మూడోది తీసుకున్నట్లయితే రజనీ ఉద్యోగ నియామకానికి ఏర్పాట్లు చేయాలని ఇప్పటికే అధికారులకు ఆదేశం అయితే వెళ్ళిపోయింది. ఎందుకంటే రేపు ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం సందర్భంగా మొదటి సంతకానికి రెండవ సంతకానికి అత్యంత ప్రాధాన్యత ఉంది. సో అధికారులకు ఇప్పుడే ఆదేశాలను అయితే జారీ చేస్తున్నట్లు కూడా అంటే రజనీకి సంబంధించి గవర్నమెంట్ ఉద్యోగానికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు చేయమని కూడా Revanth Reddy టీం అధికారులకు సూచించినట్టుగా కూడా మనకి వార్త అందుతుంది. మూడో చూద్దాం. మొదటి సంతకం కంటే కూడా రెండవ సంతకానికే ఎక్కువ ప్రత్యేకం. ఎందుకు ప్రత్యేకం అంటే మొదటి సంతకం అందరినీ ఉద్దేశించి పెట్టిందైతే రెండవ సంతకం మాత్రం మరగుజ్జు మహిళ, అంటే సమాజంలో మరగుజ్జులు అలాగే మనకి అంటే అంగవైకల్యంతో బాధపడేటువంటి వారు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకి పెద్దపీట వేస్తూ కూడా Revanth Reddy ఈ నిర్ణయం తీసుకున్నారని కూడా మనం భావించవచ్చు అని కూడా కొంతమంది రాజకీయ విశ్లేషకులు వాళ్ళదైన శైలిలో విశ్లేషణ చేస్తున్నారు. సో ఎల్బీ స్టేడియంలో ప్రముఖులు అలాగే ప్రజల సమక్షంలో అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా రజనీకి Revanth Reddy ఇవ్వబోతున్నారంటూ కూడా ఒక వార్త వస్తుంది. అంటే రేపు పెద్ద ఎత్తున జనసందోహం అక్కడికి వచ్చేటువంటి అవకాశం ఉంది ప్రమాణ స్వీకారాన్ని చూసేందుకు. అలాగే ప్రమాణ స్వీకారాన్ని చూసేందుకు అలా అతిథులుగా చాలామంది కూడా అంటే ఇప్పటికే Revanth Reddy గారి గురువుగా భావిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు రేపు ప్రమాణ స్వీకారానికి వచ్చే అవకాశం ఉందని, అలాగే గురువు హోదాలో చంద్రబాబు గారుగా జగన్మోహన్ రెడ్డి, పక్క రాష్ట్ర సీఎం హోదాలో జగన్మోహన్ రెడ్డి గారి కూడా ఈ ప్రమాణ స్వీకారానికి వచ్చే అవకాశం ఉంటుందంటూ కూడా కొంతమంది రాజకీయ విశ్లేషకులు వాళ్ళ విశ్లేషణ వినిపిస్తున్నారు. అలాగే చెన్నైకి సంబంధించి స్టాలిన్ గారు, అంటే తమిళనాడు నుంచి స్టాలిన్ గారు రాబోతున్నారని, ఇప్పటికే కర్ణాటక నుంచి డికే శివకుమార్ గారు ఇక్కడ ఉండి మొత్తం తెర వెనుక చక్రం తిప్పుతున్నారు కాబట్టి ఇట్లా మహామహులందరూ కూడా రాజకీయ ప్రముఖులందరూ కూడా రేపు ప్రమాణ స్వీకారానికి వచ్చేటువంటి అవకాశం ఉంది. సో వాళ్ళందరి సమక్షంలో రజనీకి రెండో సంతకం పెట్టి ఆ ఫైల్ని రజనీకి అందజేయబోతున్నారు అంటూ కూడా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. సో రేపు చూద్దాం అసలు ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత Revanth Reddy గారు మొదటి సంతకం దేని మీద పెడతారు, రెండో సంతకం